మేష రాశి. మేషరాశిలోకి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అలాగే కృత్తిక ఒకటవ పాదము మేషరాశిలోకి వస్తుంది. మేషరాశికి రాసాధిపతి వచ్చి కుజుడు. ఈ కుజుడు యొక్క మామూలుగా చూసుకుంటే ఈయన మేషరాశి వాళ్ళకి ఈ మార్చి మాసంలో ఏదైతే ఆర్థిక పరంగా ఏవైతే ఉన్నాయో అవి మార్పులు రావడం అనేది జరుగుతుంది. ముఖ్యంగా శుక్రుడి యొక్క మార్పు కూడా కొంతవరకు వీళ్ళకి కాస్త శుభాశుభ ఫలితాలను మిశ్రమంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకున్నప్పుడు ఎవరైతే ఈ ల్యాండ్కి సంబంధించిన లావాదేవీలు ఇవన్నీ చేస్తున్నారో వాళ్ళకు అనుకూలంగా ఉంటుంది. అయితే ఇక్కడ మేషరాశి వారికి చూసుకున్నప్పుడు బుధుడు ఎప్పుడైతే నీచ స్థానంలో అంటే కమ్యూనికేషన్కి వాటికి సంబంధించిన బుధుడు ఎప్పుడైతే అంటే ఇక్కడ షష్టమాధిపతి తృతీయాధిపతి అయిన బుధుడు నీచపడ్డం వల్ల కాస్త కొంచెం ఎవరితోనైనా మాట్లాడేటప్పుడు కమ్యూనికేషన్ విషయాల్లో వాటిల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే అవతల వాళ్ళు చెప్పింది ఏది చెప్తే అది గుడ్డిగా నమ్మేయడము వల్ల కొన్ని నష్టపోయే అవకాశాలు ఉండడము, అలాగే ఎవరికైనా తెలిసి తెలియకుండా ఆర్థికంగా సహాయం చేయడం, ఎటువంటి హామీలు తీసుకోకుండా అంటే ఏదైనా షూరిటీస్ లేకుండా డబ్బులు ఇవ్వడము, ఇలాంటివి ఏమీ కూడా మేషరాశి వారు మార్చి మాసంలో అనేది చేయకూడదు. అలాగే ఇక్కడ వీళ్ళకి కానీ చూసుకున్నప్పుడు ఈ మేషరాశి వారికి లాభస్థానంలో ఈ యొక్క శని భగవానుడి యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి కొంతవరకు అనుకూలంగా ఉన్న మిగిలిన విషయాలలో ఎప్పుడైతే కుజుడు అంటే ఇక్కడ రాశ్యాధిపతి అయిన కుజుడు ఎప్పుడైతే వీళ్ళకి ప్రవేశం అనేది జరుగుతుందంటే ఇక్కడ జన్మాధిపతి ఆయన అష్టమాధిపతి కూడా అయ్యాడు. ఆయన కుజుడు లాభంలో ఉన్నా కూడా ఇక్కడ శత్రువు అయిన శని భగవానుడితో కలిసి ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఒకే రాశిలో ఇద్దరు శత్రువులు ఉండడం వల్ల అది కొంత ఘర్షణ వాతావరణాన్ని, వివాదాలకి దారితీస్తుంది. కాబట్టి ఎక్కడైనా లావాదేవీల విషయాల్లోనూ లాభాల్లోనూ లెక్క చూసుకోవడం విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం అనేది ఈ మేషరాశి వాళ్ళకి కనబడుతోంది. అలాగే నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. అలాగే ఎవరైతే ఉద్యోగాల్లో మార్పులు కావచ్చు, లేకపోతే ఉద్యోగాల కోసం లేకపోతే ఏదైనా జీతం పెరగాలి అనే ఉద్దేశంతో ఎవరైతే ప్రమోషన్ల కోసం చూస్తున్నారో వీళ్ళందరికీ కూడా కాస్త అనుకూలంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే ఎవరైతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ఉండి చేతి వృత్తులు లేదా సన్నకారు రైతులు ఇలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లాభాలు అనేవి ఇక్కడ మనకి ఈ మాసంలో సామాన్యంగా కనపడడం అనేది జరుగుతుంది. అలాగే శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు, బంధువుల్ని మిత్రుల్ని కలుసుకుంటారు.
ఇష్టాగోష్ఠులు జరుపుతారు. అయితే కొన్ని కొన్ని విషయాల యందు సరైన నిర్ణయాలు తీసుకోలేకపోవడం, అంటే ఏదైనా ఒక నిర్ణయం మీద స్థిరత్వం లేకపోవడం, లేదా స్థిరత్వం ఉన్నా కూడా ఆ ఆలోచనలు పరిపరి విధాలుగా మారిపోతూ ఉండడం, అంటే ఎదరవాళ్ళు ఇంకోళ్ళు ఎవరైనా చెప్పేటప్పటికి మళ్ళీ మీ అభిప్రాయాన్ని మార్చేసుకోవడం, దానివల్ల పనులు ఆగిపోవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాల్లో మేషరాశి వాళ్ళు జాగ్రత్త వహించాలి. అలాగే వీళ్ళు కూడా ఎప్పుడైతే రవి మార్పు చెందుతాడో వీళ్ళకు కూడా కాస్త అంటే ఇప్పుడు లాభంలో ఉన్న రవి వ్యయంలోకి మార్పు చెందడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పద్నాలుగో తారీఖు నుండి ప్రథమార్థం అనుకూలంగా ఉన్న ద్వితీయార్థానికి వచ్చేటప్పటికి రవి కాస్త వ్యయబడి ఉండడం వల్ల దూర ప్రయాణాలు, ప్రయాణాలలో అలసటలు, స్థానచలనాలు ఇలాంటివన్నీ కూడా కాస్త ఏర్పడే అవకాశము, లేదా ప్రయాణాల్లో ఇబ్బందులు ఇలాంటివన్నీ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కాస్త జాగ్రత్త వహించుకోవాలి. అలాగే ఇక్కడ పంచమాధిపతి కూడా రవి అయ్యాడు కాబట్టి సంతాన విషయాల్లో వాటిల్లో ప్రథమార్థం అనుకూలంగా ఉన్న ద్వితీయార్థంలో చిన్న చిన్న మనస్పర్ధలు కావచ్చు, లేకపోతే వాళ్ళతో వివాదాలు కావచ్చు, లేకపోతే వాళ్ళ వల్ల అనుకోకుండా ఖర్చులు కావచ్చు, ఏవైనా జరిగే అవకాశం అనేది మార్చి మాసంలో ఈ మేషరాశి వాళ్ళకి కనబడుతోంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి ఈ యొక్క మార్చి మాసంలో శుభాశుభ ఫలితాలు అనేవి కాస్త మిశ్రమంగా కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ప్రతి నిత్యము కూడా సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, అలాగే గురుచరిత్ర పారాయణ చేయడం ద్వారా వీళ్ళు మరిన్ని మంచి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.